నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు డివిజన్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ అని మనోహర్ రెడ్డి అన్నారు. శనివారం తాండూరు మండల పరిధిలోని ఓగీపూర్ గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల భాగంగా ఎమ్మెల్యే ప్రజలతో మమేకమై విశిష్టత ప్రచారం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయని స్పష్టం చేశారు. టీఆర్ఎస్ బీజేపీ పార్టీలు మోసపూరితమైన మాటలు చెప్పి పది ఏళ్లు నాశనం చేసిందని విమర్శించారు. మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో చేయి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విన్నవించారు.
మీరు ఒక్కొక్కసారి ఆలోచన చేయండి, ఎంతమంది అకౌంట్ లో అయినా పదిహేను లక్షల రూపాయలు ఇచ్చుంటే ఒక్కసారి మీరందరూ కూడా దీంట్లో ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇదంతా కూడా ఈ రోజు ఆ రోజే మన గౌరవ మన దేశం కోసం ఏదైనా చేసిందంటే మన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఇందిరాగాంధీ గారు ప్రాణాలు అర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు మన దేశం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది. ఈ రోజు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు రెండు సార్లు అధికారానికి వచ్చినా పదవి చేపట్టకుండా మన్మోహన్ సింగ్ గారికి పదవి పగ్గాలు చేపట్టడం జరిగింది. మన బీద బడుగు బలహీన వర్గాలకు ఏదైనా సంక్షేమం అందిందంటే ఆ రోజు ఉపాధి పథకం ఉపాధి పథకం కూడా వచ్చిందంటే ఆ రోజు గౌరవ మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడే మనకు ఉపాధి పథకం వచ్చింది అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి రేపు రాబోయే మే పదమూడు తారీఖున మాత్రం మన ముఖ్యమంత్రి గారు మాకు దగ్గర ఉంటారు. మనమందరం కూడా మొన్న నాకే విధంగా అయితే మీరు వంద ఓట్ల మెజార్టీ ఇచ్చిండ్రు, రేపు కూడా మన ఎంపీ క్యాండిడేట్ చేవెళ్ల ఎంపీ నుంచి ఎంపీ క్యాండిడేట్ గా మన రంజిత్ రెడ్డి గారు నిలబడతా ఉన్నారు. వారికి అత్యధిక మెజార్టీ వచ్చినట్టు అవసరం ఉంది. వారికి పోటీ విశ్వేశ్వరరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు. దయచేసి మనం ఆయన గురించి కూడా తెలుసుకోవాలి. ఆయన ఎప్పుడు కూడా మీకు దొరకడు. మళ్ళా ఇప్పుడు ఓట్లు వేసినామంటే మళ్ళీ ఢిల్లీలో పోయి కూర్చుంటాడు. ఇదే రంజిత్ రెడ్డికి ఓట్లు వేసిందంటే రంజిత్ రెడ్డితో పని చేయించుకునే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నాకుంటది. నేను రంజిత్ రెడ్డితో పని చేయించుకుంటాను. మా తాండూరిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాను. మనకు నేను రంజిత్ రెడ్డి గారు కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి ఇప్పుడే మన సోదరులు అడిగిండ్రు, ఇప్పుడే మనకి ఇక్కడ కూడా కానీ మనకు రెండు కలిసిపోతాయి, కర్ణాటకకు మాకు రెండు స్టేట్లు అనుసంధానం అవుతాయని చెప్పిండ్రు. ఖచ్చితంగా మనకు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నారు. వారి సహకారంతో మీ రెండు కిలోమీటర్ల రోడ్డు వేయించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కాకుండా మొన్న పెన్నెల ఉద్యోగం కావాలని చెప్పి మన మన సోదరులు అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా మొన్ననే మా శరణ్ బసప్ప గారు కరగోట్ల సీసీఐ ఫ్యాక్టరీలో అడిగిండు. అడిగిన ఎంబడి వాళ్ళందరూ కూడా పిలిపించి వాళ్ళ గ్రామస్తులో ఉన్నటువంటి ఆరు మందికి కూడా నడుస్తా ఉన్నది, పదిహేను రోజులు బంద్ అవుతా ఉన్నది. అయినా సరే వాళ్ళ మేనేజ్మెంట్ తో మాట్లాడి ఖచ్చితంగా ఓగిపూర్కి ముందు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిండ్రో వారికి ఆ కమిట్మెంట్ నెరవేర్చే వరకు అవసరం అనుకుంటే వాళ్ళని ఇదే చేసి వాళ్ళని తీసుకొచ్చి ఆ ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ తో మాట్లాడి ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగాలు వచ్చే ప్రయత్నం ఆ రోజు గతంలో మనం చెప్పడం జరిగింది. తప్పకుండా వాళ్ళతో మళ్ళొకసారి మేనేజ్మెంట్ వారి ద్వారా మిమ్మల్ని అందరి సమక్షంలో ఒక మీటింగ్ పెట్టి మాట్లాడి మనకు మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ విధంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మేము గెలిచిన నాణ్యలు అయితే ఉన్నది. గెలిచిన ఎంబడే మన అన్న మీరందరూ కూడా మన గౌరవ పెద్దలు మనల్ని కలిసినప్పుడు దాదాపు పదిహేను నుంచి పదిహేను లక్షల రూపాయలు మన గ్రామానికి ఇవ్వడం జరిగింది. పదిహేను లక్షల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఆ సీసీ రోడ్లే కాదు, ఈ రోజు స్కూల్స్ మా దగ్గర స్కూల్స్ ఇబ్బంది ఉందంటే దాదాపు ఒక మూడు లక్షల రూపాయలు కూడా సీసీ రోడ్లకు కూడా ఆ స్కూల్ బిల్డింగ్ కూడా ఇవ్వడం స్కూల్ బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా వాటర్ సప్లై అడుగుతా ఉన్నారు. తప్పకుండా ఇంకా నేను ఐదు సంవత్సరాలు మీకు దగ్గర ఉంటా, ఖచ్చితంగా చేపిస్తాం. మీ దగ్గర ఉన్నటువంటి వాటర్ సప్లై కూడా శాశ్వతంగా పరిష్కారం చేసి ఒక అందరూ కూడా ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చే విధంగా నేను ఖచ్చితంగా మీ వెంబడి ఉండి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ కూడా నాకు సహకరించవలసింది, మన ముఖ్యమంత్రి గారు కూడా మనం ఇది చేయవలసింది. రేపు జరగబోయే ఎలక్షన్ లో మన రంజితనాన్ని గెలిపించుకోవాలా. రేపు జరగబోయే మే పదమూడు తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కోటేసి మీరు అత్యధిక మెజార్టీ ఇవ్వండి. మన గ్రామానికి సరిపోయే కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా నేను దశల వారీగా కంప్లీట్ చేస్తా చేసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. నేను ఐదు సంవత్సరాలు మీకు దగ్గరనే ఉంటా. మీకు ఏ విషయం అవసరం ఉన్నా, ఏది అవసరం ఉన్నా డైరెక్ట్ నేరుగా నా దగ్గరికి రండి, నాకు ఫోన్ చేయండి. డైరెక్ట్ రేపు ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను, రేపు ఇండ్లు వచ్చినా పింఛన్లు వచ్చినా మీరు ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వకుండా మీకు అవన్నింటినీ కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా.
ఇంకో మాకు రెండు మూడు చిన్న చిన్నవి ఉన్నాయి సార్. మాకు రెండు రాష్ట్రాల్ని కనెక్ట్ చేసే రోడ్ ఉన్నది, రెండు కిలోమీటర్ దూరం ఉంటుంది. గత పాలకులు చాలాసార్లు చెప్పారు, వాగ్దానాలు చేసారు, ఎవరు చేయలేదు. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు చిత్రశాలకి కర్ణాటక బార్డర్ కనెక్ట్ చేసే రోడ్ ఉంటుంది. అది కూడా మీ ద్వారా చేస్తే బాగుంటుందని కోరుతున్నాము. ఇంకో లింక్ రోడ్ ఉంటుంది సార్. ఈ రెండు కనెక్టివిటీ అయితే రెండు రాష్ట్రాలకు రాకపోకలు జరుగుతాయి. మా మా గ్రామంలో చాలా మంది కర్ణాటక నుంచే సంబంధాలు చేసుకున్నారు. అటు నుంచి బంధువులు రావాలి పోవాలంటే చాలా కష్టమవుతున్నది. అదొకటి మీ దృష్టిలో ఉంచుకొని అదొకటి చేయగలరని కోరుతున్నాను.
ఎమ్మెల్యే మనోహరన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఓగిపూర్ గ్రామ పెద్దలకు ఓగిపూర్ గ్రామ పెద్దలకు మరియు అక్కలకు, అమ్మలకు, తోటి మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎమ్మెల్యే గెలిపించిండ్రు. మరియు ఇప్పుడు రంజిత్ రెడ్డి గారు ఎంపీగా నిలబడ్డారు కాబట్టి ఓగిపూర్ గ్రామం నుండి అత్యధిక మెజార్టీ ఇచ్చి మరి అందరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ భారీ మెజార్టీ ఓగిపూర్ నుండి ఆశిస్తున్నాం. అదేవిధంగా మరో మనోహరన్న గారు ఎల్లవేళలా మనకు అందుబాటులో ఉంటారు, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి కృషి చేస్తారు. మరి ఇక్కడ గ్రామంలో మనోహరన్న గారు దృష్టి సారించి మరి.